హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజైతే నేను ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయట్లేదండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు అది ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఒక్క లైక్ చేయండి. నే నేనైతే మార్నింగ్ లేచి శుక్రవారం నాడు వీడియో అయితే ఈరోజు పెడుతున్నాను. శుక్రవారం లేచి స్నానం అన్నీ అయిపోయాయండి. నేనైతే తల అయితే ఎప్పుడు శుక్రవారం నాడు రుద్దుకో అనమాట. ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు చెప్పారు మాట, లక్షవారం నాడు మాకు మార్గశిర లక్షవారం పూజలు ఉన్నాయి కదండి, లక్షవారం అసలు ఎప్పుడు తల రుద్దుకోకూడదని చెప్పారు. అత్యవసరం అది కంపల్సరీ అయితే రుద్దుకోవాల్సిన పరిస్థితి వస్తే రుద్దుకోవచ్చండి. కొన్ని కొన్ని రోజుల్లో కంపల్సరీగా తలకు తలకు స్నానం చేయాలి. లక్షవారం వచ్చిందనుకోండి, అలాంటి రోజుల్లో అయితే రుద్దుకుంటాను అనమాట. లక్ష్మీవారం, శుక్రవారం, ఆదివారం, తర్వాత మంగళవారం, ఈ నాలుగు వారాలు నేను సాధారణంగా ఎక్కువగా తల రుద్దుకోకుండా ఉండడానికి ట్రై చేస్తానండి. శుక్రవారం మాత్రం ఎప్పుడైనా సరే మనం శ్రావణ శుక్రవారాలు చేసుకున్నప్పుడు, వైభవలక్ష్మి పూజ చేసినప్పుడు అప్పుడప్పుడు నేను లలితాదేవికి ఉపవాసం ఉండి పొద్దున్నుంచి రాత్రి వరకు పూజ, ఉపవాసం ఉండి రాత్రి సాయంత్రం పూజ చేసుకుంటాను అనమాట. అలా ఏదైనా విశేష పూజలు ఉన్న రోజుల్లో మాత్రం శుక్రవారం నాడు తలకు స్నానం చేస్తాను. అంతే తప్ప ప్రతిరోజు మాత్రం శుక్రవారం అస్సలు చేయను. మా అత్తయ్య గారు చనిపోయే ముందు కూడా నేను ఉపవాసం లేకుండా శుక్రవారం నాడు ఎప్పుడైనా సరే తల రుద్దుకుంటే ఆవిడ నన్ను కోపగించుకునేవారన్నమాట. శుక్రవారం నాడు అలా ఎలా పడితే అలా స్నానం చేయకూడదు అని చెప్పేవారన్నమాట. అందు గురించి నేను శుక్రవారం అయితే ఎప్పుడు తల తల అది రుద్దుకోనండి. శనివారం నాడే తల రుద్దుకుంటాను. శనివారం మార్నింగు చక్కగా లేచిన తర్వాత మీకు నచ్చితే ఒక్క పిసరు నూనె ఇంత పిసరు తీసి పొరకు రాసుకుని తల రుద్దుకుంటే మరీ మంచిది మాట. ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి మాకు ఇళ్ళల్లో అలవాటండి. మా అమ్మమ్మ గారి ఇంట్లో కూడా చూసేదాన్ని. మా అత్తయ్య గారు వాళ్ళందరూ, మా అత్తలు, మేనత్తలు వాళ్ళందరూ, మా మేనమామ భార్యలు వాళ్ళందరూను పొద్దున లేచి స్నానం చేసినప్పుడు చిన్న పిసరు పసుపు రాసుకుని స్నానం చేసేవారన్నమాట. నాకు కూడా అలవాటు ఉంటుంది. బాత్రూంలో చిన్న డబ్బాతో పసుపు పెట్టేసుకుంటానండి. ప్రతిరోజు చిన్న పిసరు, ఎక్కువ అక్కర్లేదు, ఒక్క చిటికె చిటికెడు మీకు ఇష్టమైతే ఇలా చెయ్యి చిన్న పిసరు ముంచి పసుపు మొహానికి రాసేసుకుంటే చాలండి. అలాగా తర్వాత స్నానం చేసిన తర్వాత కాళ్ళకి మంగళసూత్రానికి మీకు నచ్చితే పసుపు రాసుకోవచ్చు. ప్రతిరోజు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు అలా చేయలేరు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే మీకు నచ్చితే పాటించవచ్చండి. నేను ఈరోజు మార్నింగ్ అయితే ఫ్రైడ్ రైస్ చేద్దామని అన్నం అయితే ఉడకబెట్టేశాను. బోల్డన్ని ఇప్పుడైతే కూరలన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి కదా, అందుగురించే కూరలన్నీ వేసి వేచేసాను అనమాట. నాకు మార్నింగే క్యారేజీ వంట కదండి, అందుగురించే ముందు నేను ఎప్పుడు కూరలు కొంటే అప్పుడైతే బీన్స్ చూడండి ఇలా తరిగేసి ఉంచేసుకున్నాను కదా. బీన్సే కాదండి, కాలీఫ్లవరు, క్యాబేజీ ఇవన్నీ కూడా ఇలా తరిగేసి ఉంచేసుకుంటాను అనమాట. కాలీఫ్లవర్ కూడా మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం చిన్న మామూలుగా ఇలా ముక్కలు చేసి ఇలాంటి కవర్లో వేసేస్తానండి. నార్మల్ కవర్లో కంటే ఇలా పేపర్ క్లాత్లో ఉన్న కవర్లో అయితే బాగుంటాయి. ఇప్పుడే క్యాబేజీ అంతా కూడా నేను ఫ్రైడ్ రైస్లో వేసేసాను అనమాట. కానీ ఇలా కవర్లో వేసి ఉంచుకుంటాను అని చెప్పడానికి మీకు చూపిస్తున్నానండి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. కానీ బంగాళాదుంపలు, వంకాయలు అలాంటివి అయితే ఏ రోజు ఆ రోజు తరుక్కోవాలి.
నేనైతే ఇవన్నీ కూడా శుభ్రంగా వేచేస్తాను అనమాట. బాగా వేచిన తర్వాత ఫ్రైడ్ రైస్ మసాలా ఒకటి దొరుకుతుంది, అది వేసి చేసేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అబ్బాయికి స్కూల్కి ఇవ్వడానికైనా, మా ఆయనకి క్యారేజీ ఇవ్వడానికైనా చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకే నేను ఇలా అయితే ఇలా చేశాను అనమాట. ఆ రోజు రాత్రి అయితే నేను మిక్స్ వెజ్లా చేశానండి. కొంచెం ఉల్లిపాయ మసాలా చేసేసి, ఉల్లిపాయ మసాలా బాగా వేగి ముందే నేను కూరలన్నీ వేచేసుకున్నాను అనమాట. కొంచెం మీకు నచ్చిన కూరలు అన్నమాట. మిక్స్ వెజ్లో నేనైతే ఎక్కువగా కాలీఫ్లవర్ వేస్తాను. కాలీఫ్లవర్ కాలీఫ్లవరు కొంచెం బీన్సు ఉంటే కొంచెం పన్నీర్ కూడా వేస్తానండి. ఈరోజు పన్నీర్ ఉందని కొంచెం పన్నీర్ ముందుగానే కొద్దిగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. క్యారెట్ క్యాబేజీ కూడా క్యాబేజీ వేసుకుంటే అంత బాగుంటుంది మిక్స్ వెజ్లో. బంగాళాదుంప ఇవన్నీ వేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మసాలా శుభ్రంగా వేసేసుకోవాలి. మసాలా అంటే ఏం పెద్దగా మసాలాలు ఏం పెట్టనండి నేను, ఉత్త ఉల్లిపాయ టమాటా మిక్సీ చేసేసుకుంటాను. మీకు నచ్చి నచ్చినట్లయితే అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేస్తాను అంతే. అంతే తప్ప ఎక్కువ హెవీగా మసాలాలు పెట్టనండి. ఎక్కువ మసాలాలు తినడం కూడా అంత మంచిది కాదు కదా, అందు గురించే. ఇప్పుడు ఇందులో కొంచెం ఆ కూర కూడా వేసేసి ఫస్ట్ కూరలు వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి ఉడకబెట్టుకంటే. అది చేశాను అనమాట. తర్వాత కొంచెం పాయసం చేద్దాము, సేమియా పాయసం అని చెప్పేసి సేమియా పాయసం కూడా ఒక పక్కని చేస్తున్నాను. కూర అయితే అయిపోయింది. ఇప్పుడు తర్వాత పూరి చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను గోధుమ పిండితో పూరి చేస్తాను, కానీ అప్పుడప్పుడు మా ఆయన మైదా పిండితో పూరి చేయమంటారన్నమాట. అలా ఈరోజు మైదా పిండితో పూరి చేద్దాము అని అనుకున్నానండి. కూర అయితే అయిపోయిన తర్వాత అప్పుడు పూరి వేచుతాను. అప్పుడు వేడివేడిగా చేసి వాళ్ళిద్దరికీ ఇచ్చేస్తూ ఉండొచ్చు కదా, తర్వాత లాస్ట్లో నేను తినేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటానండి నేను ఎప్పుడు కూడా. లేదంటే మేము ముగ్గురం కలిసి తినాలన్నా కూర అయితే మరీ ఎక్కువ వేడిగా లేకపోయినా వేడివేడి పూరీలతో తింటే బాగుంటుంది కదా, అందు గురించే ఫస్ట్ అయితే కూర చేసేసాను. కూర ఒక పక్కని, ఇంకో పక్కని సేమియా కూడా చేసేస్తున్నానండి. నేనైతే మైదాపిండి పూరీలు చేశానండి. మైదాపిండి పూరీల్లో కొంచెం వామ్ వేసుకున్నా బాగుంటుంది, లేదంటే కలోంజీ సీడ్స్ సీడ్స్ అంటారు కదా, అవి వేసాను అనమాట ఈరోజు. ఈ సీడ్స్ వేసుకున్నా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి మైదాపిండిలో కొంచెం సాల్ట్ వేసి, మీకు ఇష్టమైతే కొంచెం గోధుమ నూక వేసుకోవచ్చు, కరాచీ నూక కొంచెం వేసుకుని కలోంజీ సీడ్స్ అవన్నీ వేసుకుని చేసుకోవచ్చండి. పూరి చేసేసాను, ఇవన్నీ చేసేసాను అనమాట. ఇవన్నీ చేసుకుని రాత్రి మేము భోజనం చేసేసామండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా నీకు నో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.